నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీ అందరికీ నా వందనాలు. దేవుడు గతించిన పునరుద్ధాన దినం నుంచి ఒక పునరుద్ధాన దినం వరకు తన యొక్క కృప రెక్కల చాటున మనందరిని ఎంతగానో కాచి కాపాడి ఈ పునరుద్ధాన దినాన్న దేవుని సన్నిధిలో స్తుతించడానికి దేవుడు మనకిచ్చిన కృపను బట్టి ఆయనకి ఎంతగానో స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ప్రార్థన. సర్వోన్నతుడ, సర్వాధికారి, సర్వ సృష్టికర్త, ఆరాధనకు యోగ్యుడ, ఆదరించువాడానికి వందనాలు స్తోత్రాలు తండ్రి. పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో నిన్ను ఆరాధించమని సెలవిచ్చిన దేవానికి వందనాలు. మా పూర్ణ ఆత్మతో నిన్ను కొనియాడే బిడ్డలుగా ఆరాధించేవారిగా ఆత్మతో సత్యముతో అయ్యా తండ్రి, అయ్యా తండ్రి నీకు వందనాలు. స్తుతించే గొప్ప భాగ్యం మాకు దయచేసినందుకు మీకు వందనాలు. అయ్యే పునరుద్ధాన దినాన నీ యొక్క కృప వాగ్దానం ద్వారా అయ్యా మాతో మాట్లాడండి. ఈ జూన్ నెల 30వ తారీఖున మీరు మమ్మల్ని ఎంతగానో ప్రవేశపెట్టి ఉన్నారు. అందుని బట్టి మీకు వందనాలు ప్రభా. నీ యొక్క కృపా వాగ్దానము మాకు ఇచ్చి దాని ప్రకారం జీవించే కృపను దయచేయమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినమందు దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే, నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించెదరు, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. కీర్తన గ్రంథము 5వ అధ్యాయము 11వ వచనం. ఇక్కడ దేవుని యొక్క లేఖనం సెలవిస్తున్నారు. ఎవరైతే దేవుణ్ణి ఆశ్రయిస్తూ ఉంటారో వారందరూ ఎంతగానో సంతోషిస్తారనేసి దేవుని యొక్క లేఖనము దావీదు గారు తెలియజేస్తున్నారు. కాబట్టి మనుషులను ఆశ్రయిస్తే మనకి ఏ సంతోషం రాదు, కానీ దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు ఆయన్ని మనల్ని ఎంతగానో ఆదుకుంటారు, మనల్ని ఎంతగానో ఆదరిస్తారు. అప్పుడు మన హృదయానికి ఎంతో సంతోషము కలుగుతుంది. నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు అనేసి దావీదు గారు తెలియజేస్తున్నారు. కాబట్టి దేవుడే మనల్ని కాపాడేవారు. మన బంధువులు కానీ, స్నేహితులు కానీ, రక్త సంబంధాలు ఎవ్వరూ కాపాడడం లేదు. ఈ దినము ఈ విధంగా సజీవులుగా ఉన్నామంటే దేవుడు కాపాడాడు కాబట్టి మనం ఈ విధంగా ఉండగలుగుతున్నాం. కాబట్టి నిత్యము ఆనందధ్వని వారు చేస్తారంట. మనం నిత్యము దేవుడు మనల్ని బ్రతికించారు, దేవుడు మనకి సంతోషం ఇచ్చారు. కాబట్టి మనం నిత్యము ఆనందధ్వని చేసేవారిగా, దేవుని సన్నిధిలో ఆనంద ధ్వనులతో దేవుని ఆరాధించేవారిగా మనం ఉండాలి. కాబట్టి దేవుణ్ణి ఆశ్రయిద్దాం, దేవుని సన్నిధిని ఆశ్రయిద్దాం. అప్పుడు దేవుడు మనకి సంపూర్ణ సంతోషమును, ఆనందమును దేవుని సన్నిధిలో నుండి మనకి దేవుడు కలుగజేస్తారు. కాబట్టి నిత్యమైన ఆనంద ధ్వని ప్రతి ఒక్క బిడ్డ చేయాలంటే దేవుడిని ఆరాధించేవారుగా, దేవుడిని ఆశ్రయించేవారుగా ఉండాలని కోరుకుంటూ ఈ పరిశుద్ధ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మనల్ని బలపరచును గాక. ఆమేన్. మహాగణుడు మహోన్నతుడు మా ప్రియ పరలోకపు తండ్రి దేవ, మీకు వందనాలు. పునరుద్ధాన దినాన్న మీరు ఇచ్చిన వాగ్దానం బట్టి మీకు వందనాలు తండ్రి. అయ్యా నీ సన్నిధానంలో సంపూర్ణ సంతోషము కలదని అయ్యా మేము తెలుసుకుని ఉన్నాము. నిన్ను ఆశ్రయించి వారందరూ సంతోషిస్తారని, అలాగే నీవే వారిని కాపాడుదు అని, వారు నిత్యము ఆనందధ్వని చేస్తారని దావీదు గారు సెలవిచ్చారు ప్రభా. ఆ విధంగా మీరు మాతో మాట్లాడి ఉన్నారు ప్రభా. నీవే తండ్రి మమ్మల్ని కాపాడే దేవుడు, ఇశ్రాయేలుని కాపాడేవాడు కునుకడు నిద్రపోడు అని సెలవిచ్చిన దేవుడు మమ్మల్ని కాపాడి భద్రపరిచినందుకు మరొకసారి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ వాగ్దానం బట్టి అయ్యా నీకు వందనాలు. ప్రతి ఒక్క బిడ్డ నిన్ను ఆశ్రయించడానికి సహాయం చేయమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రం ఆరోపించుకోమని సత్పరిశుద్ధ నామంలో అడిగి పొందుకుని నామ తండ్రి, ఆమేన్. Praise Lord.